నమస్తే, నేను సిరి. వల్లభనేని అరెస్ట్ తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో అయితే అందరూ ఒక్కొక్కరుగా నోరు తెరవడం స్టార్ట్ అయిపోయింది. దీంతో విశాఖ మాజీ ఎమ్మెల్యే వసుపల్లి గణేష్ కూడా ఇప్పుడు కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. వంశీగానే కావచ్చు, ఇంకా కొడాలి నాని కావచ్చు, రోజా గారు కావచ్చు, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చాలా వరకు నోటు దురుసుగా మాట్లాడారు. వీళ్ళ వల్లే పార్టీకి ఈ రోజు ఇలాంటి గతి పట్టింది, వీళ్ళని కూడా గెంటేయాలి అన్నట్టుగా తను కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. సో దీని మీద మరింత సమాచారాన్ని మనకు అందజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు చూస్తుంటే వసుపల్లి గణేష్ గారు అయితే కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే కొడాలి నాని, రోజా గారు కానీ చాలా వరకు దురుసుగా బిహేవ్ చేశారు ఆ 5 సంవత్సరాల కాలంలో. అండ్ అంటే చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, అందరినీ పార్టీలో, టీడీపీ పార్టీలో ఉన్న కొంతమంది నేతల్ని చాలా కించపరిచేలాగా వ్యాఖ్యలు చేశారు. అలా చేయడం వల్లనే ఈ రోజు ప్రజలు వీళ్ళకి స్థాయి ఇచ్చారని చెప్పేసి తను మాట్లాడడం జరిగింది. సో దీన్ని అసలు మనం ఎలా చూడాలి సార్?
ఎక్కడుంది రోజా? అంటే కొడాలి నాని ఎక్కడున్నాడు? వీళ్ళందరూ కూడా ఇవాళ ఎందుకు ఇలా పరారవ్వాల్సిన పరిస్థితి వచ్చింది? ఈ దూల బ్యాచ్ ఏది, జగన్మోహన్ రెడ్డి హయాంలో బ్లేడ్ బ్యాచ్ అని, గంజాయి బ్యాచ్ అని, చెడ్డీ బ్యాచ్ అని రకరకాలుగా మనం చూసాం. బ్యాచ్లు బ్యాచ్లు, గ్యాంగులు గ్యాంగులు. ఇది దూల బ్యాచ్ అన్నమాట. ఏది నోటి దూల బ్యాచ్ వీళ్ళంతా కూడా. ఆ రోజా మాట్లాడిన మాటలు, కొడాలి నాని మాట్లాడిన మాటలు, లేకపోతే ఈ వంశీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అందరూ కూడా అవినీతి కుంభకోణాల్లో కూరుకుపోయిన వాళ్ళు. వీళ్ళు చేసిన అవినీతి బయటికి రాకుండా ఉండటం కోసమే ఇట్లా నోరేసుకుని పడ్డారా, చెలరేగిపోయారా? కొడాలి నాని గుడివాడలో గడ్డం గ్యాంగ్ ఏంటి, అక్కడ ఏ విధంగా మనం చూసాం, గుడివాడలో మొత్తం చెరువులన్నీ కొల్లగొట్టారు, మట్టి మాఫియా, గ్రావెల్ మాఫియా, లేకపోతే క్యాసినోలు, ఏది ప్యాకాట్లు ఆడిచ్చారు, వీళ్ళే జూద గృహాలని నడిపారు, లిక్కర్ సిండికేట్, ఏది మద్యం దుకాణాల పైన వసూళ్లు, బ్లాక్ మెయిలింగ్, సెటిల్మెంట్లు. అతను మినిస్టర్ ఎవరు, కొడాలి నాని సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఎంత దోచేశాడు అంటే ఆ అవినీతి కుంభకోణాలు ఇవాళ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వచ్చిన తరువాత దర్యాప్తులు, విచారణలు, వీళ్ళేమో పరారా. ఇప్పుడు రోజాని ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వము ఎవరో ఇవాళ వేధింపులు లేకపోతే విచారణలు కాదు, ముందు జగన్మోహన్ రెడ్డి రోజాను గుంత తీసి కప్పెడుతున్నాడు అంటున్నారు. అక్కడ నగర్లోనే ఆమె సీటు చించేశాడా? మొన్నెవరో అతనెవరు, ముద్దు కృష్ణనాయుడు కొడుకు గాలి జగదీష్ వచ్చి ఏదో జగన్ కలిశాడని, ఈమె ఏదో అలిగిందని, అంటే నగరిలో రోజా కిందకి నీళ్ళు వచ్చాయా?
గాలి జగదీష్ పోటీగా రోజాకి పోటీగా తీసుకొచ్చారని చెప్పేసి తనకి పడని వ్యక్తిని తీసుకొచ్చి పెట్టడం ఏంటంటే పార్టీ నుంచి రోజాని ఇంకా బయటికి పంపిస్తున్నారనే వార్త కూడా వస్తుంది సార్.
అంటే ఇప్పుడు రోజా గొంతు జగనే కోసేస్తున్నాడు అనేది అక్కడే కనపడుతున్న పరిస్థితుల్లో వీళ్ళందరినీ వాడుకుని వదిలేయటం అనమాట. గతంలో ఒక రాజకీయ విశ్లేషకులు ఉండేవాళ్ళు, సి నరసింహారావు గారు, నీకు కూడా తెలిసే ఉంటుంది, ఆయన ఏదో పత్రిక ఎడిటర్ కూడా. సి నరసింహారావు గారు జగన్ మైండ్ సెట్ గురించి ఏం చెప్పారంటే, ఇతనిది కోళ్ల ఫారం యజమాని మనస్తత్వం అన్నాడు. అంటే కోళ్ల ఫారం యజమాని గనక కోళ్లని మెడ కోసేటప్పుడు ఏ మాత్రం నిర్దాక్షిణ్యం లేకుండా కోసేసి అమ్మేసుకుంటాడో, సొమ్ము చేసుకుంటాడో, ఇప్పుడు ఈ కోళ్ల మెడలన్నీ మన కోళ్ల ఫారం యజమాని కోసేస్తున్నాడా? అదే కనపడుతోంది. ఏది జగన్మోహన్ రెడ్డి ఇవాళ గాలి జగదీష్ ని నగరిలో తన క్యాండిడేట్ గా తీసుకురాబోతున్నాడంటే ఏంటి రోజా పరిస్థితి? రెంటికి చెడ్డ రేవడే కదా వీళ్ళందరూ కూడా. వాళ్ళ పేర్ని నాని ఎక్కడున్నాడు? ఆయన భార్య జయసుధ, పాపం ఈ వయసులో ఆమె ఎక్కడెక్కడో దాక్కోవటం, జయసుధను అరెస్ట్ చేస్తున్నారని నాని భార్య పేర్ని నాని.
అవును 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 సార్.
అదేది గోడౌన్లు, సివిల్ సప్లైస్, అక్కడ చౌక బియ్యం ఏ విధంగా మనం చూసాం, 2 రూపాయలు రేషన్ బియ్యం.
గోడౌన్లో రేషన్ బియ్యం. రైట్.
అంటే పేదల పొట్టగొట్టి ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి వీళ్ళందరూ కూడా ప్రతి నియోజకవర్గం నుంచి రేషన్ మాఫియా ఎలా నీకు పంపించారో మనం సొమ్ము చేసుకున్నారో, ఇవాళ పేర్ని నాని భార్య దాక్కునే పరిస్థితి వచ్చిందంటే అరెస్టులకు భయపడి పేర్ని నాని, కొడాలి నాని, జోగి రమేష్ ఇంకొకడు. నీకు జోగి రమేష్ అంటే అసెంబ్లీలోనే రఘురామకృష్ణరాజుని పచ్చి బూతులు తిట్టాడు, జగన్ ఏమో నవ్వుకున్నాడు. ఇతను బూతులు తిడుతుంటే అతను నవ్వుకోవటం అనమాట. బహిరంగ సభ పైన, అరే జనం సమక్షంలో, పిల్లల సమక్షంలో, బడి పిల్లల సమక్షంలో నా వెంట్రుకు కూడా బీకలేరన్నాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వాళ్ళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు. జోగి రమేష్ అగ్రిగోల్డ్ భూముల కబ్జా, కొడుకు పరారి, లేకపోతే తమ్ముడు పరారి.
రైట్.
జోగి రమేష్ మనం చూసాం కదా, చంద్రబాబు ఇంటిపైనే దాడి చేసిన కేసుల్లో.
దాడి. అవును.
ఇవాళ వీళ్ళంతా కూడా ఎందుకింత భయపడుతున్నారు, ఎందుకింత పారిపోతున్నారు అంటే వీళ్ళు చేసిన పాపాలు, వీళ్ళు పాల్పడిన నేరాలు, ఘోరాలు ఇవాళ వెంటబడి తరుముతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడేంటి దాక్కుంటున్నారా? ఎంత దూరం పారిపోతారు? ఎక్కడ దాక్కుంటారు? ఎక్కడ దాక్కున్నా పట్టుకొస్తారు కదా. వంశీ ఏమయ్యాడు ఇవాళ? అతను 9 నెలలుగా పారిపోయాడు కదా, అజ్ఞాతంలో ఉన్నాడు కదా వల్లభనేని వంశీ. నేపాల్ అన్నారు, గోవా అన్నారు, అసలు అమెరికా వెళ్ళిపోయాడు. అమెరికాలో ఏదో వ్యాపారం పెట్టాడు, ఏదో 45 కోట్లు అక్కడ బిజినెస్ బిగిన్ చేస్తే ఆయనకి ఏదో ఒక వీసా ఇస్తారు. మనం కూడా అప్పట్లో మీరు కూడా ఏదో వీడియోలు చేశారు, ఏంటి అక్కడ సిటిజన్షిప్ అమెరికాకి. అలాంటి వంశీ వాళ్ళు పట్టుకొచ్చారా లేదా?
వాళ్ళు జైల్లో పెట్టారా లేదా? అంటే చట్టం చేతులు చాలా పొడవైనవి. కానూన్ కా హాత్, నువ్వే మాట్లాడతావు హిందీ మాకన్నా, బహుత్ లంబా హై, కానూన్ కా హాత్ లంబా హై ఏదో అంటుంటారు.
<chuckles> అంతే సార్. అవును.
చట్టం చేతులు చాలా పొడవైన, అంటే ఎంత పొడవైనవంటే నువ్వు సప్త సముద్రాలు దాటినా లాక్కొచ్చేంత పొడవైనవి.
అవును.
సప్త సముద్రాలు అనగానే మళ్ళా నీకు జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తాడు. ఇవాళ
అంటే ఇక్కడ ఏమైందంటే సార్, చాలా మంది ఇప్పుడు ఎట్లా అంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న విజయసాయి రెడ్డి గారు బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఒక ప్రెస్ మీట్ లో తను మాట్లాడింది ఏంటంటే, ఇలాంటి వాళ్ళు ఇంకా పార్టీ నుంచి చాలా మంది బయటకు వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చు, ఏం కాదు, నేనేం భయపడినట్టుగా తను మాట్లాడడం జరిగింది. అంటే ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు బయటకు వెళ్ళింది అంటే తనకి అంటే తెలిసే జరిగింది, ఇన్ని రోజులు తెలియకుండా జరిగిందన్న వ్యక్తి ఈ రోజు తెలిసి జరిగినట్టుగా మాట్లాడడం, ఇంకొకటి ఇలాంటి వ్యక్తులు ఇంకా వెళ్ళిపోతారు పార్టీ నుంచి అని చెప్పేసి మాట్లాడడం, ఇదంతా కొంత ఏదో కన్ఫ్యూజన్ లాగా అనిపిస్తుంది సార్. అంటే ఏంటి భయం లేకుండా ఉన్నారు అని అనుకోవచ్చా మనం జగన్మోహన్ రెడ్డి?
అంటే తప్పులు చేసిన వాళ్ళు పార్టీలు మారినా వాళ్ళకేమీ ఉపశమనం ఉండదు. ఏంటి సేమ్ వంశీ పరిస్థితే ఉంది. ఇప్పుడు సాయిరెడ్డి ఉన్నాడు, విజయసాయి రెడ్డి, ఉత్తరాంధ్ర దోపిడీ అతనే కదా సూత్రధారి.
అవును.
అక్కడ మొత్తం విశాఖపట్నంలో భూములన్నీ దోచేశారు కదా, దగ్గర దగ్గర నీకు 40,000 కోట్ల రూపాయలు విలువైన భూములు కబ్జా చేశారని అటు సుబ్బారెడ్డి, ఇటు సాయిరెడ్డి, లేకపోతే గుడివాడ అమర్నాథ్, వీళ్ళందరూ కూడా అదేగా మొన్న హైకోర్టు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది.
రైట్.
సాయిరెడ్డి కూతురు నేహారెడ్డి పైన ఆమె ఆ బీచ్ లో అక్కడ కట్టిన బిల్డింగ్లు కూల్చేయమంది, అక్కడ ప్రహరీ గోడలు కూడా కూల్చేశారు.
అవును.
సిఆర్జెడ్ నిబంధనలకు విరుద్ధంగా అనమాట. విజయసాయి రెడ్డి తప్పించుకోలేడు. అతను ఏదో ఇవాళ వ్యవసాయం చేసుకుంటున్నాను, నా జోలికి రావద్దంటే వదిలేస్తారా? ఇప్పుడు మర్డర్లు చేసి నేను వ్యవసాయం చేసుకుంటున్నా ఇంకా నాకు సంబంధం లేదు నన్ను వదిలేయండి అంటే వదిలేస్తారా? అవినీతికి పాల్పడి నేను వ్యవసాయం చేసుకుంటున్నా ఇక నాకు సంబంధం లేదు నన్ను వదిలేయండి అంటే వదిలేస్తారా? ఇవాళ సుబ్బారెడ్డి అతని కొడుకు నువ్వు చూసావు కదా, కేవీ రావుని బెదిరించి ఆ కాకినాడ పోర్టు, కాకినాడ సెజ్, ఎక్కడున్నాడు ఆ విక్రాంత్ రెడ్డి పరారా? సుబ్బారెడ్డి పరిస్థితి ఏంటి?
అవును.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పరిస్థితి ఏంటి? అసలు ఆయన అసలు మామూలు వ్యక్తి కాదు. వీళ్ళంతా ఇంకన్నీ మామూలు చిన్న చిన్న చేపలే, అది పెద్ద తిమింగలం అయిపోయింది. ఏది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్కడ రాయలసీమలో అక్కడ భూముల కబ్జా, గనుల కబ్జా, అరే కాంట్రాక్ట్లు, సెటిల్మెంట్లు, ఎర్ర చందనం, అటవీ భూములు కూడా నిన్న లేటెస్ట్ గా అక్కడ చూసాం మీడియాలో, 105 ఎకరాల అటవీ భూముల కబ్జా, అక్కడ ఏదో పెద్ద గెస్ట్ హౌస్.
అవును.
ఆ గెస్ట్ హౌస్ ఏంటయ్యా అంటే అది కూలీల కోసం కట్టానంటాడు.
అంటే ఆ అటవీ భూములు కూడా తన పేరు మీద కాకుండా తన వైఫ్ పేరు మీద ఉన్నాయని చెప్పేసి కూడా కొన్ని వార్తలు అయితే వచ్చాయి సార్ బయటికి.
అసలు వీళ్ళకి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ వర్తించదా?
ఏవైతే
ఏది ఇప్పుడు ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ప్రకారం ఏదో 22 ఎకరాలు ఎంతో ఉండాలా మాగాణి మెట్ట ఇట్లా స్పష్టంగా ఉన్న దీంట్లో మరి ఒక్కొక్కళ్ళ పేరు మీద ఇప్పుడు ఆయన నువ్వు చెప్పిన పెద్దిరెడ్డి స్వర్ణలత మీడియాలో చూస్తే ఏదో 262 ఎకరాలను ఏదో వచ్చింది. అసలు అసైన్డ్ ల్యాండ్ వీళ్ళు ఎలా తీసుకుంటారు? అక్కడెక్కడో ఇండస్ట్రియల్ ఎస్టేట్ లో అసైన్డ్ ల్యాండ్ ఆమెకి ఇచ్చినట్టు, మాకు 1991లోనే మేము కోటీశ్వరులు అంటారు, మరి మీరు అసైన్డ్ ల్యాండ్ ఎట్లా తీసుకున్నారు?
రైట్.
ఇవాళ అన్నీ ఏది వాళ్ళు చేసిన పాపాలు వెంటబడి తరుగుతున్నాయి, వీళ్ళేం పారిపోతున్నారు. ఒక పెద్ద రేస్ నడుస్తుంది, మంచి రేసు.
రైట్.
ఎలా ఉంది నీకు?
<laughs> చాలా ఉత్కంఠంగా ఉంది.
రన్నింగ్ రేసా లేకపోతే
అంటే ఎవరెవరు బయటకు వస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తున్నాను సార్. రేపు రేపు అది ఏం జరుగుతుందో చూడాలి సార్.
ఏదో ఒలింపిక్స్ చూసినట్టుగా చూస్తున్నారు. ఒక పక్కేమో వాళ్ళు పారిపోతున్నారు, పక్కేమో వీళ్ళు వేటాడుతున్నారు. చూద్దాం ఈ వేట ఈ ఆట ఏ ముగింపుకు వస్తుందో చూడాలా.
Right sir. Right sir. Thank you so much sir.
నమస్తే.